Audio Jungle.
నమస్తే, welcome to J P News. ముందుగా JP News ప్రేక్షకులకు మహాశివరాత్రి మరియు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. వెంకటగిరి నియోజకవర్గంలోని టీడీపీ పార్టీ దాదాపుగా ఎక్స్ ఎమ్మెల్యే అయిన కురుగొండ్ల రామకృష్ణకు మరియు వారి కుమార్తెల పేరు వినిపిస్తుంది. అయితే ఇప్పటికే టీడీపీ కురుగొండ్ల రామకృష్ణ ప్రచారాలు జోరుగా సాగిస్తున్నారు. విశేష స్పందన కూడా వస్తుంది. ప్రజలు ఆదరాభిమానాలతో మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. టీడీపీ పార్టీ రావాలని కోరుకుంటున్నారని ప్రెస్ మీట్ ముందు తెలుపుతున్నారు. ఏది ఏమైనప్పటికీ మీ ప్రభుత్వంపై ప్రజలు విసిగిపోయి ఉన్నారని, అరాచకాలతో వేధిస్తున్నారని కొంతమంది మాకు ఫోన్ ద్వారా తెలుపుతున్నారని తెలిపారు. ఏది ఏమైనప్పటికీ ఎలక్షన్ కోడ్ అమలు పడగానే ప్రజలు ఏ విధమైన ఆలోచనలతో ఉంటారు అన్నది మాకు పూర్తిగా తెలుస్తుందని తెలిపారు.
ఈరోజు ఒక రాక్షసుని గద్దె దించేదానికోసం పవన్ కళ్యాణ్ కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం వాళ్ళ స్వార్థం కోసం కాదు, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడాలి, ఈ రాక్షస పాలన నుంచి కాపాడేదానికోసమే ఈ రెండు కూడా కలిసి ఒక కుటుంబ సభ్యులాగా ప్రయాణం చేస్తూ రెండు కూడా చేస్తూ ఉన్నాయి. మీరే చూస్తూ ఉన్నారు, ఈ ఐదు సంవత్సరాల్లో మీ గ్రామంలో ఏమైనా చేశారా? జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఎమ్మెల్యేకు ఉద్యోగాలు ఉన్నాడు, ఆయన నేను చెప్పిన పనులు కావడం లేదని చెప్పి పార్టీ మారాడు. నాలుగున్నర సంవత్సరం ఉన్నాడు. నాలుగున్నర సంవత్సరంలో ఒక శాసనసభ్యునిగా ఏమీ చేయలేకపోయాడు. ఎందుకంటే అడిగినా లెటర్లు పెట్టినా సమాధానం లేదు.
ప్రతి వార్డు వార్డు నందు కురుగొండ్ల రామకృష్ణ ప్రచారాలతో జోరుగా సాగుతున్నారు. ఈసారి వెంకటగిరి నియోజకవర్గంలో ఖచ్చితంగా గొప్ప మెజార్టీతో టీడీపీ గెలుస్తుందని ఖచ్చితమైన వ్యాఖ్యలపై తెలుపుతున్నారు. ప్రజల్లో కూడా కురుగొండ్ల రామకృష్ణ అభ్యర్థిగా ఉంటే ఎంతో మేలు కలుగుతుందని మీడియా ముందు తెలుపకపోయినా ప్రజల్లోని మాటలు తెలుస్తున్నాయి. సర్వే ప్రకారంగా నియోజకవర్గంలో తెలుసుకున్న వెంకటగిరి, టెక్కలి, బాలాయపల్లి మండలాల్లో టీడీపీ ఎక్కువగా ఉంటుందని, బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే మాటలతో mundhadugu వేస్తూ ప్రతి ఒక్కరిని కలుసుకుంటూ వారి వారి కష్టాలను తెలుసుకుంటున్నారు.
అన్ని రకాలుగా కూడా జగన్మోహన్ రెడ్డి రోజు ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి నష్టం చేస్తూ ఉన్నాడు. లిక్కర్లో ఒక విధంగా దోచుకుంటూ ప్రజలు ప్రాణాలు తీస్తున్నాడు. అభివృద్ధి లేదు. గతంలో మీ పిల్లలు హాస్టల్లో ఉంటే మంచి పౌష్టికాహారం పెట్టాలా, బాగా చదువుకోవాలి పిల్లలు అని చెప్పనేసి చంద్రబాబు నాయుడు ఆలోచించేవాడు, మాకు కూడా చెప్పేవాడు.
మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంచి పౌష్టికాహారం హాస్టల్లో పెట్టేవాడు. మీ పిల్లలు రెండు అడగండి, మీ పేరు పెడుతున్నారు అడగండి. ఆ రోజు బ్రహ్మాండంగా ఉండేది, ఈరోజు లేదు. పోతే అన్నా క్యాంటీను, పేదవాడు టౌన్ పోతే ఐదు రూపాయలు భోజనం చేస్తున్నారు. ఆ క్యాంటీన్ కూడా ఎత్తేసాడు మహానుభావుడు. అంటే పేదవాళ్ళకి అన్నం పెట్టేది కూడా ఇష్టం లే. దాన్ని అర్థం చేసుకోవచ్చు మీరు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఏం చేస్తాడు, మంచి చేస్తాడా చెడు చేస్తాడా అనేది కూడా దాన్ని ఆలోచించవచ్చు. పేదవాళ్ళు ఎవరు కూడా టౌన్ పోతే ఐదు రూపాయలకి అన్నం పెడితే అన్నదాత సుఖీభవ అనేవాడు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండింది. ఈ వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత తీసేశారు. తర్వాత నేనేదో పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని నా సొంత డబ్బు ఖర్చులతో పెడతా ఉన్నాను.
KURUGONDLA RAMAKRISHNA అటు జనసేన ఇటు టీడీపీల ప్రచారాలతో ఉంటున్నారు. తనని నమ్ముకున్న వాళ్లకు ఏనాడు నేను అన్యాయం చేయనని, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చేస్తానని, ఈ ప్రభుత్వంలో పడ్డ కష్టాలు వారికి న్యాయం జరిగేలా చేస్తానని హామీలిస్తూ ప్రచారాలతో ముందుకు జోరుగా సాగుతున్నారు.
జగన్ వచ్చిన తర్వాత మరి పై చదువులకు ఎవరైతే పోయారో ఇతర దేశాలకి వాళ్ళ డబ్బులు కట్టలా, సెకండ్ టైం కట్టేది. కట్టకుండా ఉండేటప్పటికి అందరూ తిరిగి వచ్చేసారు పాపం. సగం రోజులు అక్కడ గడిపి చదువుకొని మళ్ళా తిరిగి వచ్చేసారు. అంటే ఎంత పాపాత్ములో దానిలో బట్టి ఆలోచిస్తున్నాడు. పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకుంటే ఆ పిల్లలు ఎవరైతే పోయినారో వాళ్ళకి కొరవ కట్టి చదువుకొని రమ్మని చెప్పాలి. ఆ తర్వాత నువ్వు ఇవ్వకపోయినా పర్వాలేదు. ఆ పిల్లల్ని కూడా వెనక్కి రప్పించారు. అది జగన్మోహన్ రెడ్డి పరిపాలన. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి మీరు. ఈ రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు మళ్ళా ముఖ్యమంత్రి అవ్వాలా. మనకి ఈరోజు రాజధాని లేదు, మూడు ముక్కలాట ఆడుతున్నాడు, మూడు రాజధానులు అంటున్నాడు. ఏ స్టేట్లో కూడా మూడు రాజధానులు లేదు, ఒకే రాజధాని చంద్రబాబు నాయుడు అమరావతి అని చెప్పాడు. ముప్పై రెండు వేల ఎకరాల్ని రైతుల దగ్గర పొలం తీసుకొని ఈరోజు బ్రహ్మాండంగా దాన్ని తీర్చి అన్ని చేశాడు. బిల్డింగ్లు కట్టే శక్తి లేక జగన్మోహన్ రెడ్డికి అట్టే పెట్టేశాడు. అదేమంటే మూడు రాజధానుల మీద తీసుకొచ్చి ఆ పాట పాడుతా ఉన్నాడు. మరి ఆయన చేయాలనుకుంటే అమరావతిలోనే బ్రహ్మాండంగా కట్టచ్చు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అంత ఆలోచన విధానం కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నది కానీ ఈ రాష్ట్రంలో లేదు. కాబట్టి ఈ రాష్ట్రంలో మళ్ళా ముఖ్యమంత్రి అయితే మీకు మీ పొలాలు ఉండవు, మీ ఆస్తులు కూడా ఉండవు. కాబట్టి జాగ్రత్తగా రేపు తెలుగుదేశం ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకుంటే మీ పిల్లల భవిష్యత్తు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ అన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి.
అయితే కేవలం ఇంకా నాలుగు రోజుల్లోనే ఎలక్షన్ కోడ్ పడుతుందనే విషయంతో వైసీపీ శ్రేణుల్లో భయం పుట్టిందని తెలిపారు.
Audio Jungle.